లార్డ్. ఆది కాండము ఇరవయో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాము. అబీమెలెకు గొర్రెలను, గొడ్లను, దాసదాసీ జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుని సేవకుడు, అబ్రహాము దేవుని ప్రవక్త, అబ్రహాము దేవునికి ప్రార్థించే వ్యక్తి, దేవుని మార్గంలో నడుచుకునే వ్యక్తి. తన భార్య కూడా భక్తి పరురాలే. వీళ్ళిద్దరు కూడా అన్యుల దేశంలో, విగ్రహారాధన దేశంలో, అన్యుల ప్రాంతంలో జీవిస్తా ఉన్నారు. ఎంతో భక్తిగా యథార్థంగా జీవిస్తున్నారు. కానీ రాజు తన చెడు బుద్ధితోటి అబ్రహాము భార్యను ఎత్తుకెళ్ళిపోయినాడు. అబ్రహాము దేవునికి ప్రార్థన చేసినాడు, ప్రభువా నా పరిస్థితి ఇలా ఉంది, నా కుటుంబము చెల్లాచెదురైపోతుంది, దయచేసి నాకు సహాయం చేయమని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబీమెలెకు రాజుతో కలలో మాట్లాడినాడు. నువ్వు ఎత్తుకొచ్చిన స్త్రీ ఒకని భార్య, అతడు నా ప్రవక్త, అబ్రహాము నా సేవకుడు, అతని భార్యను తిరిగి అప్పగించు, లేదంటే నీవు చస్తావు అని దేవుడు వార్నింగ్ ఇచ్చినాడు. అందుని బట్టి అబీమెలెకు రాజు భయపడినాడు. దేవునికి స్తోత్రం. మన పక్షాన ఎవరు లేరేమో, కానీ దేవుడు మన పక్షాన ఉన్నాడు. రాజులైనా, అధిపతులైనా, మంత్రులైనా దేవుడు గద్దిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు అబీమెలెకుతో మాట్లాడినాడో అబీమెలెకు చాలా భయపడి ఆ రాజు మరి అబ్రహామును పిలిచి తన భార్యను తనకు అప్పగించి, మరి అది మాత్రమే కాదు, గొడ్ గొడ్లు, గొర్రెలు, దాస జనాలు, మరి ఇంకా ఆస్తులు అతనికి అబ్రహాముకు ఫ్రీగా ఇచ్చేసినాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాముకు ఒక కష్టం వచ్చింది, కానీ ఆ కష్టంలో కూడా దేవుడు అబ్రహామును దీవించినాడు. ఒక నష్టం వచ్చింది, ఆ నష్టంలో కూడా దేవుడు అబ్రహామును దీవించినాడు. కోల్పోయిన దానికి రెట్టింపు ఆశీర్వాదము ఇచ్చినాడు. ఆయన నష్టపోయిన దానికి రెట్టింపు దీవెన ఇచ్చినాడు. ఈ రోజుల్లో మరి చాలా మంది చెప్తా ఉన్నారు, బ్రదర్ నా ఆస్తి పోయింది, భూములు పోయినాయి, నా బంగారం పోయింది, తాకట్టు పెట్టింది తిరిగి రాలేదు, నా జీవితంలో ఎన్నో నష్టపోయినాను, నా ప్రెగ్నెన్సీ వెళ్ళిపోయింది, నా పిల్లలు లేరు అని ఎన్నో బాధలు చెప్తా ఉన్నారు. నీవు కోల్పోయింది తిరిగి దేవుడిస్తాడు. అది మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను దీవిస్తాడు. మన దేవుడు సజీవుడైన దేవుడు. నీవు అనుకున్న దానికంటే ఎక్కువగానే నిన్ను ఆశీర్వదిస్తాడు. సో don't worry, బాధపడకు, నీ కలిగిన నష్టాన్ని బట్టి చింత చేయకు. నీవు దేవునికి ప్రార్థన చేయి. ప్రభువా నాకు ఈ సమస్య ఉందని దేవుని దగ్గర మొరపెట్టుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, కోల్పోయిన దానికి నూరంతల ఫలం ఇవ్వండి, రెండు రెట్లుగా ఆశీర్వదించండి, నీ బిడ్డలకు తోడుగా ఉండండి, స్వస్థపరచండి, దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.